ఎదురు దెబ్బ తగలకపోతే ఎదురాడే శక్తి రాదు స్వామి. ఆమేన్, ఆమేన్. జయము కంటే ఓటమి నేర్పే పాఠాలు అధికం స్వామి. జయము కంటే ఓటమి నేర్పే పాఠాలు ఉత్తమమైనవి, ఉన్నతమైనవి. పాఠం నేర్చుకుంటే ప్రమోషన్ వస్తుంది నీకు. చిన్న చిన్నది ఏదైనా ఎదురు దెబ్బ తగిలితే వెంటనే మన నోటి వచ్చే మాట ఏంటంటే, ఇది వద్దు, ఇది నేను చేయలేను. ఎక్కడ నీకు ఎదురు దెబ్బ తగిలిందో అక్కడ నీ సామర్థ్యం శిలాశాసనంగా స్థాపించాలి అక్కడ. ఆమేన్, ఆమేన్. ఒక రోజున నా దేవుడు నీ చేతికిచ్చే ఆ పతాకం ప్రపంచం చూస్తుంది. ఒక రోజున నా దేవుడు నిన్ను ఎత్తి ఎక్కించిన ఆ శిఖరాన ప్రపంచపు నేత్రాలు నిన్ను చూస్తాయి.